ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో మార్క్ శంకర్కు చేతికి కాళ్లకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఊపిరితిత్తుల్లో పొగ వెళ్ళిపోవడం వల్ల తొలుత మార్క్ శంకర్కు ఐసీయూలో ఉంచి చికిత్స అందించారు. ఆ తర్వాత నార్మల్ వార్డుకు తరలించారు. ఒకరోజు అబ్జర్వేషన్లో ఉంచిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారికి మెగా అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పిన విషయం తెలిసిందే. మార్క్ శంకర్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడని తెలిపారు. మా ఇంటి దైవం ఆంజనేయ స్వామి దయ వల్ల గండం గట్టిందకన్నారు. మా ఇష్ట దైవం మా పిల్లల్ని పెద్ద ఎత్తున ప్రమాదం నుంచి కాపాడిందని, గండం గట్టెక్కిందని అన్నారు. మీ అందరి ప్రార్థనలు దీవెనలతో మార్క్ శంకర్ కోలుకుంటున్నానని చిరంజీవి గారు చెప్పిన మాటలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో మార్క్ శంకర్ చిరంజీవి గారి ఇంట్లో ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతున్నట్టుగా లేటెస్ట్గా మార్క్ శంకర్ ఆరోగ్యం కోసం ఇప్పటికే మెగా కుటుంబ సభ్యులందరూ ప్రత్యేక ప్రార్థనలు, పూజలు సైతం చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా మార్క్ శంకర్ ఆరోగ్యం కోసం ఇంట్లోనే ఉపాసన చేసిన పనికి దండం పెట్టేసిందట అన్నా లేజినోవా. దాని ప్రకారం ఇంట్లోనే అపోలో డాక్టర్స్ని అందరినీ రప్పించి మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని వైద్యం అందిస్తున్నారట ఉపాసన గారు. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట అన్నా లెజినోవా. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. కాగా మంగళవారం నాడు సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయాలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ టైంలో విశాఖపట్నం పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు తర్వాత హైదరాబాద్ చేరుకుని సింగపూర్ వెళ్ళిన విషయం విదితమే.